Audience అందరికీ హాయ్ అండి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈ సినిమా నుంచి ఫస్ట్ సుట్టంలా చూసి పోకలని ఒక సాంగ్ వచ్చింది, హిట్ చేశారు. తర్వాత మోత మోగిపోద్ది అని ఒక సాంగ్ వచ్చింది, హిట్ చేశారు. టీజర్ వచ్చింది, హిట్ చేశారు. అలాగే ట్రైలర్ కూడా వచ్చింది, హిట్ చేశారు. ఇంకా మే థర్టీ ఫస్ట్న మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా వస్తుంది, దాన్ని కూడా హిట్ చేస్తే ఇక మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. అవునన్నా, అంతేనా?
అంతే.
ఏంటన్నా ఇప్పుడు కరెక్ట్గా ఇన్ని రిలీజ్ డేట్లు మొత్తం ఎన్ని మారినాయి అంటే మా జబర్దస్త్లో జడ్జిలు కూడా అన్నిసార్లు మారలేదు. మన రిలీజ్ డేట్లు అన్నిసార్లు మారినాయి.
మీ షోలో ఎయిట్ కావాలని ఇది కూడా.
అంటే అలా అయితే సూపర్, అలా అయితే మామూలు విషయం కాదు. ఎందుకంటే పోనీ ఇన్ని మారుకుంటూ వచ్చినా మనకు మంచిగా జరిగింది.
అదిరిపోయింది.
కరెక్ట్గా ఫలక్నుమా దాస్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ రోజే మన గ్యాంగ్స్ ఆఫ్
అవును,
అవును, May thirty first Falaknuma Das release?
yes
May thirty first
fifth year
అరే అరే అరే, వెరీ గుడ్, సూపర్.
ఆ
exact exact date.
exact date, exact five years అయింది.
రోజే గ్యాంగ్స్ ఆఫ్ Godavari కూడా వస్తుంది. కాబట్టి దాన్ని మించిన హిట్ కొట్టబోతున్నాడు
అబ్బా, నువ్వు ఫలక్నుమా దాస్తోనే మాస్కా దాస్ అయినావు కదా. ఇప్పుడు ఇంకో కొత్తది you'll be Mass Ka Das birthday ఆ రోజు actually.
Same birthday బేసిక్గా మాస్ కదా.
Yeah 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 this will be your next level,
yes,
అన్న.
hundred percent.
ఇప్పటివరకు మీరు మీ జర్నీలో మంచి మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటున్నారు, చేస్తున్నారు. ఆ మిగతా సినిమాలతో పోలిస్తే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మీకు ఇచ్చిన కిక్ ఏంటి?
ఇప్పుడు నా గత సినిమాలు అన్ని కలిపితే ఎంత కిక్ వస్తుందో ఆ దానికి డబల్ ఈ ఒక్క సినిమాలో వచ్చింది అనుకో, మీటర్లో కలిస్తే.
ఆల్మోస్ట్ అన్ని మీమ్స్ పేజీల్లో కూడా ఈ మధ్య ఏం రాస్తున్నారంటే స్క్రిప్ట్ సెలక్షన్ అయినా యాక్టింగ్ అయినా ఈ జనరేషన్లో విశ్వక్ బ్రో అదరగొడుతున్నాడని ఆల్మోస్ట్ చాలా మీమ్స్ వచ్చినాయి. అంటే ఈ ట్రైలర్ చూశాక అంత ఇంప్రెస్ అయ్యారనమాట. ముందుగా దానికైతే కంగ్రాట్స్ అన్న మీకు.
అండ్ ఇంకొకటి, చాలా మంది నేను స్క్రిప్ట్ సెలెక్షన్ ఏదో చాలా కథలు వినేసి సెలెక్ట్ చేసుకున్నాను అనుకుంటారు, కానీ I think చేతు నన్ను నేను కావాలనుకున్నాడు సినిమాలో కాబట్టి చేతు నా దగ్గరకు వచ్చిండు. హిట్ అనే సినిమాకి కూడా శైలేష్ నేను ఉండాలనుకున్నాడు సినిమాలో, పాగలనే సినిమాకి నరేష్ నరేష్ నేను ఉండాలనుకుండు.
అవును,
సో వీళ్ళు నన్ను ఎత్తుకున్నారు అంటే బేసిక్గా
Script నేను ఎత్తుక్కుంది బేసికలీ, ఆ స్క్రిప్ట్ నీ దగ్గరకు వచ్చింది.
కథ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది.
అది. సో నేను చాలా కథలు నేను ఎత్తుకుంటున్నాను అనుకుంటారు. సో పేషెన్స్ ఉన్నోళ్ళు, దారి ఎత్తుక్కున్న వాళ్ళు, ఇప్పుడు చాలా మంది నా దగ్గర టాలెంట్ ఉంది కానీ నాకు ఆపర్చునిటీ ఎవరు ఇస్తలేరు అంటారు. నీకు కథ టాలెంట్తో పాటు దూరిపోయేది ఎట్లా కూడా తెలవాలి.
అవును,
ఇప్పుడు ఇంతమందిలో మేము కూడా అందరు వినుకుంటూ కూర్చుంటే వినడానికే సరిపోతుంది సంవత్సరం అంతా.
అవునవును, డైల్యూట్ అయిపోతుంది. Correct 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 correct.
So నీ మొండితనం సగం ఉండాలి ఫస్ట్. సో అది నాకు తనే కావాలంటే అది ఎత్తుక్కొని వస్తుంది ఎట్లా
నాకు తనే కావాలి అనేది ఉండాలి. Correct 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 correct.
చై చైతన్య అన్న టాపిక్ వచ్చింది కాబట్టి కృష్ణ చైతన్య అన్నది మాట్లాడుతున్నాను.
స్ట్రాంగ్.
సినిమాలో డైలాగ్స్ జస్ట్ ట్రైలర్లో వచ్చిన డైలాగ్స్కే బేసిక్గా మనుషులు మూడు రకాలు, ఆడాళ్ళు, మగాళ్ళు, రాజకీయ నాయకులు. ఇది బాగా వెళ్తుంది అనమాట, బాగా రీచ్ అయింది డైలాగు. ఇంకా ఈ సినిమాలో డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి అన్న? అంటే బేసిక్గా నేను చేశాను కాబట్టి నాకు కొన్ని తెలుసు, ఇంకా మేము లేని సీన్స్ కూడా మీకు తెలుసు కాబట్టి.
సినిమాలో చాలా చాలా ఐకానిక్ సీన్లు, అదిరిపోయే షాట్లు ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు.
నవీన్ నూలి ఉన్నాడు కదా మన ఎడిటర్, నేను రెండు డైలాగులు పెట్టాను, నా ఇన్ని డైలాగులు ఉన్నాయి పెట్టు పెట్టాను టీజర్లో డైలాగ్ టీజర్లో పెట్టమన్నా టీజర్లో పెట్టలేదు.
ఏ ట్రైలర్లో టీజరా?
ఏంది ఇన్ని ఉన్నాయి అది అనుకుంటే అది మొత్తం ట్రైలర్లో తీసేసిండు. సో దెబ్బ క్యారెక్టర్ థియేటర్కి రాకముందే అందరికి,
అవును, చాలా బలంగా వెళ్ళిపోయింది. ముఖ్యంగా బేసిక్గా నేను నా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తాను అన్ని సినిమాల్లో ఇలా మీసం తిప్పడం చూసా, లేకపోతే ఇలా తిప్పిన వాళ్ళని చూసా, ఇలా తిప్ప ఇది ఈ ఈ కొత్త స్టైల్ ఏంటన్నా ఎవరు అది డైరెక్టర్ గారు చెప్పారా, మీకు అనిపించిందా?
అంటే నేను కత్తి నా కత్తిని లుక్ టెస్ట్ అవుతున్నప్పుడు బేసిక్గా బాగా అద్దంలో చూసుకుంటాం కదా ఒకసారి మనం ఎట్లుంటాం పొలిటీషియన్ అయితే అని. మంచి కత్తినప్పుడు ఎగ్జైట్మెంట్తో అది వచ్చింది. అది వచ్చి ఫోటోషూట్ రోజు అన్న అన్న ఇది ఒకటి ఉంటుంది వీడిది.
కానీ అలా అని టైగర్ అంటే షార్ట్లో ట్రైలర్ షార్ట్లో నెక్స్ట్ లెవెల్.
అస్సలు
నా బాధ ఏంటంటే ప్రమోషన్ టైం ఇక్కడ బొచ్చలేకుండా.
మీ మీకు ముందే చెప్తున్నాను, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఎక్కడైతే ఇలా తిప్పి టైగర్ అన్నాడో ఆ సీన్ మాత్రం మిస్ అవ్వకండి. థియేటర్లో బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్తో బద్దలైపోద్ది.
నేను చేతు డార్లింగ్ ఆ సీన్ తర్వాత క్యాజువల్గా మొన్న చేతు నేను మాట్లాడుకుంటున్నాను. ఈ ఇది ఇది పడ్డ తర్వాత టైగర్ అని పడ్డ తర్వాత సీన్ మనది ఆల్మోస్ట్ ఎక్కడొస్తుందో తెలుసు కదా నీకు. నేను చేతుతోనన్నా ఆ తర్వాత నువ్వు మళ్ళీ విశ్వక్తి దమ్కి వేసినా చూసేస్తారు అన్న, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అన్న, అంత కిక్ ఉంటుంది ఆ సీన్
అవును డెఫినెట్ తక్కువ ఫైట్ ఉండేది అక్కడనే, కానీ ఎక్కువ ఇంపాక్ట్ ఉండేది అదే సీన్.
అస్సలు. అదే
ఆ సీన్లో కూడా నేను అప్పుడు నేను మోటార్ పక్కన నన్ను గుర్తుందో లేదు మీకు, ఆ సీన్ చేసి వస్తున్నప్పుడు నిజంగా టైగర్ వస్తుందన్న గుర్తుంది వచ్చింది నాకు. మీతో మీతో కూడా చెప్పాను నేను, అదరు కొట్టేశారండి అసలు
అవును, గూస్ బంప్స్, అది గూస్ బంప్స్ షాట్.
మీకు ఆ ఆ హెయిర్ కట్ చేసింది కానీ, ఆ గడ్డం, మీసం, బాడీ లాంగ్వేజ్ అసలు ఈ సినిమాకి ఎంత ప్లస్ అయినాయి అంటే చాలా.
మామూలుగా లేదు అసలు.
ఇంకా ఇంక చాలామంది ఇంక సింహాద్రిలో ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ఒక కిక్ ఉంటుంది చూసారా, అలాంటి కిక్ మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీకు అంటే మీరు ఎదిగే స్థాయిలో ఇలాంటి సినిమా పడడం అనేది, అంటే ఇప్పటివరకు విశ్వక్సేన్ గారు అంటే ఒక టైర్ టూ హీరో ఇలాంటి ఒక ఇది ఉంది కదా, నాకెందుకు ఈ ఈ సినిమా తర్వాత మీరు ఆ టైర్ వన్ బ్యాచ్లో ఉంటారని నాకు అనిపిస్తుంది అన్న.
యా
ఎందుకంటే ఆ రేంజ్ మాస్ అయితే పడింది.
ఈ టైరు నాకు తెలియదు కానీ ఆ రోజు పంటి మీద చేస్తున్నాం రాజమండ్రిలో.
అవును,
అవును అవును
రాజమండ్రిలో
టీం అందరం పోవడానికి ఒక పెద్ద పంచాయతీ, ఒక మూడు రెండు మూడు గంటలు పడుతుంది.
అవును,
అందరం పోయి జిమ్మిలు పోయి లైట్లు పోయి మొత్తం పంచాయతీ ఒక
పమ్మి గారు పోయి
ఆయన ఆయన ఆయన
ముఖ్యంగా అందులో మన పమ్మి గారికి ఈత రాక
అందరూ వెళ్ళడం,
ఆయన ఎత్తుకొని పోయి కంటిన్యూటీ కోసము అందరం పోతే చినుకులు పడుతున్నాయి.
అందరూ వెళ్ళడం ఒకటి, పంపిసాగర్ ఒకటి.
అవును అవును అవును
అవును
ఎక్కడ సీన్ డిస్టర్బ్ అయిద్దేమో అని అందరికి ఒక చిన్న భయం వేసింది.
సో మనకి
భయం,
ఇంపార్టెంట్ సీను వర్షం పడి ఎక్కడో అయిపోయి, అండ్ మనది లాస్ట్ టూ డేస్ అనుకుంటా,
అవును
అంతే
అవును
ఇంకా పెండింగ్ పెట్టుకోలేము.
అంతే అవును
తర్వాత ఆర్టిస్ట్ డేట్లు కావాలి, మళ్ళా మళ్ళీ అందరు డేట్లు కుదిరినప్పుడు మళ్ళా రావాల్సి వస్తుంది ఫిఫ్టీన్ డేస్ తర్వాత అన్న థాట్లో లైట్ ఉన్నాం.
అవును అవును, ఆల్మోస్ట్ ఇరవై మంది ఆర్టిస్టుల డేట్లు ఆ ఒక్కరోజు ఆ సీన్కి కావాలి.
అవును, హ్యూజ్.
ఆ ప్రెజర్ అంతా ఉండేసరికి ఆ వర్షం ఆగిందని చెప్పి వెళ్ళి ఆ షాట్లు తీస్తుండే మిగిలిన.
అవును
సో అప్పుడే టైగర్ షాట్ తీసినాం.
అవును
ఫస్ట్ తీసినాం అన్న వన్ మోర్ అంటే ఎవ్వరు వన్ మోర్ అనట్లేరు. ఎందుకంటే
అవును అవును, వన్ మోర్ ఇవ్వడం లేదు, నీకే డౌట్ వచ్చి ఉంటుంది.
అది అసలు నేను అనుకుని వచ్చి ఆ చంద్రగారు గూస్ బంప్స్ అండి.
అసలు వన్ మోర్ అయ్యేలాగా చెయ్యట్లేదు ఎవడు వాడు భయంతో బాగా చేస్తున్నారు ఫస్ట్. ఎందుకంటే ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు కదా.
నేను మానిటర్ దగ్గర ఉన్నా వెనకాల ఆయన అలా చూస్తుంటే గూస్ బంప్స్ ఇక్కడ నాకు.
అవును,
టైగర్ ఐస్ చూడండి, ఐస్ చూడండి, అక్కడ మీరు పక్కన పెడితే ఎగ్జాక్ట్ టైగర్లో ఆ ఇంటెన్స్ ఎలా ఉంటుందో ఆయన ఐస్ అవుతుంది.
Yeah yeah correct.
Performer కాబట్టి ఒక పర్ఫార్మర్కి పెద్ద ఫ్యాన్ ఎన్టీఆర్ గారికి కదా.
కాదు కాదు, ఇప్పుడు ఐస్ అన్నారు కదా ఆయన, మొన్న సుమాట షోకి వెళ్తే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అన్నది ఫేస్ ఇంతవరకు కవర్ ఉండి ఒక ఫోటో వేశారు. వేసి ఇది ఎవరి ఫోటో చెప్పంటే నాదే అంటున్నాడు. నాదే ఫోటో అన్నాడు.
కాదు పక్క చేతు ఉన్నాడు, చేతు
చేతు కూడా ఇద్దరు ఇది నీదే నీదే విషయం నీదే నీదే అన్నారు ఇద్దరు. అది ఓపెన్ చేస్తే అన్నది యాజ్ it is నీ అంటే మీ నువ్వే కన్ఫ్యూజ్ అయినావు అంటే ఎంత క్లోజ్ ఉంటుందో ఆలోచించు.
ఏ ఆ ఫోటో నిజంగా అట్లనే కూర్చున్నాను.
కానీ నువ్వు నువ్వు ప్రతి ప్రతి ఇంటర్వ్యూకి అంటే ప్రతి మూవీకి నీది ఏదో ఒక హల్చల్ ఉంటుంది, ఏదో చేస్తావు. సినిమా రిలీజ్కి ముందు ఏదో ఒక వైరల్ కంటెంట్ ఉంటుంది, ఏదో ఒకటి అవుతుంది. ఈ సినిమాకి ఏమన్నా అయింది అటువంటిది? ఇప్పటివరకు ఏం అవ్వలేదు.
ఇంకా అయిపోయింది, మనిషే వైరల్గా తయారు. ఇలాంటి వైరల్ చేసి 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 మనిషే వైరల్గా తయారైపోయాడు.
అయిపోయాడు.
చూడగానే అవుతుంది ఒకటి వస్తుంది, ఫిక్స్ అయిపోయాడు. అది ఇంకా ఆడియన్ ఫిక్స్ అయిపోయాడు.
అవును కరెక్ట్, ట్రైలర్ వైరల్ అయిపోయింది.
అవును.
ఈసారి నీ పర్ఫార్మెన్స్ వైరల్ డార్లింగ్, నువ్వు ఏం చేయనవసరం లేదు సార్ బయట, నీ పర్ఫార్మెన్స్ వైరల్ ఈసారి, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్.
అలాగే మనందరికీ ఎలాగో మీ ఇద్దరికి కూడా ఈ సినిమా నాకు తెలిసి చాలా మంచి ఎక్స్పీరియన్స్.
చేతు
మీకు ఎలా వచ్చింది ఫస్ట్ అవకాశం ఇది?
అంటే ఆడిషన్కి వెళ్ళామన్నా, వెళ్తే
యాక్చువల్గా
ఈ సినిమా సక్సెస్ అయితేనే ఇద్దరు హెయిర్ తీసేస్తానన్నారన్న.
డైరెక్టర్గా తీయొద్దన్నారు అన్న యాక్చువల్లీ.
డైరెక్టర్ గారు తీయొద్దు అన్నాడు ఫస్ట్.
అంటే బేసిక్గా ఒకసారి
లేదు ఎప్పుడైనా ఇట్లాంటి సినిమాలలో నా ఫలక్నుమా దాస్ ఉంది, నా ఫ్రెండ్ రింకు ఉన్నాడు, నా ఫ్రెండ్ ప్రణీత్ అని ఉన్నాడు.
ఇలాంటి ఓకే అయితే ఇలాగే ఉండాలి.
నేను ఒకటి చెప్తా ఎందుకు చెప్పిండు. ఫలక్.